అందరికీ నమస్కారం. నిన్న చంద్రబాబు నాయుడు గారు గుంటూరులో ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఒక చాలా ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఒకటి చేశారు. అదేంటంటే యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్. అంటే రాష్ట్రంలో ఉన్న అందరూ 5 కోట్ల మంది ప్రజలకి కూడా 2.5 లక్షలు, 2.5 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ అనేది గవర్నమెంట్ ప్రొవైడ్ చేయబోతుంది. దీనికి సంబంధించిన డేట్ అవన్నీ కూడా ఇంకా ఇప్పటి వరకు అనౌన్స్ చేయలేదు. త్వరలోనే ఆ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేయబోతున్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఆల్రెడీ మనకి హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఒకటి ఉంది కదా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఆరోగ్యశ్రీ ఉంది, తర్వాత మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఆయుష్మాన్ భారత్ ఉంది. సో దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటి? ఈ రెండు కూడా ఆయుష్మాన్ భారత్ కానీ తర్వాత ఆరోగ్యశ్రీ కూడా 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాయి. కాకపోతే ఈ 5 లక్షలు ఎవరికంటే బీపీఎల్ ఫ్యామిలీస్కి, బిలో పవర్టీ లైన్, అంటే ఎవరికైతే ఈ వైట్ రేషన్ కార్డ్స్ ఉన్నాయో వాళ్ళకి మాత్రమే ఆ స్కీమ్ అనేది వర్తిస్తుంది, మిగిలిన వాళ్ళకి అది వర్తించదు. కాకపోతే ఇప్పుడు తీసుకుని వచ్చే స్కీమ్ ఏంటంటే ఇది మొత్తం అందరికీ, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా 2.5 లక్షలు, 2.5 లక్షలు, 2.5 ల్యాక్స్ అందరికీ కూడా ఇన్సూరెన్స్ అనేది గవర్నమెంట్ ప్రొవైడ్ చేయబోతుంది. ఇప్పుడు మనకి బిలో పవర్టీ లైన్ వాళ్ళకి ఇన్సూరెన్స్ దొరుకుతుంది, ఓకే. కాకపోతే మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారనుకోండి, వాళ్ళు లక్షల్లో ఖర్చు పెడుతున్నారు, వాళ్ళు లక్షల్లో ఖర్చు పెడుతున్నారు, వాళ్ళు ఉండి ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు ఒక హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకుంటే ఆ ప్రీమియం చెల్లించే అమౌంట్ లేక వాళ్ళ కింద మీద పడుతున్నారు వాళ్ళు. అందుకనే హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ కూడా వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. సో అట్లాంటి వాళ్ళు సడన్గా ఏదన్నా రోగం వచ్చి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, ప్రైవేట్ హాస్పిటల్కి, లక్షల్లో బిల్స్ చెప్తారు. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? ఏదో ఒక అప్పు చేస్తూ ఉంటారు, లేకపోతే పర్సనల్ లోన్లు తీసుకుంటారు, లేకపోతే హెల్త్కి సంబంధించిన లోన్లు తీసుకుంటారు. లక్షల్లో అప్పులు అయిపోతున్నారు వాటి ఈఎంఐలు కట్టుకోలేక. కాబట్టి మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఈ బిలో పవర్టీ లైన్ వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్, ఇట్లా మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు కదా, మధ్యతరగతి వాళ్ళకి మిగిలిన వాళ్ళకి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అలాంటి స్కీమ్ అనేది తీసుకొస్తున్నారు కాబట్టి అది నిజంగా ఆహ్వానించదగ్గ విషయం. అది ఈ 2.5 లక్షల్లో ఇది ఓన్లీ మొత్తం ప్రజలందరికీ కలిపి. అయితే ఈ వైట్ రేషన్ కార్డు ఉంది కదా, వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి 25 లక్షల వరకు కూడా గవర్నమెంట్ అనేది ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయబోతుందండి. ఇది 25 లక్షలు ఎవరికి? Below poverty line white ration card ఉన్న వాళ్ళకి. దీనికి సంబంధించి ఏదైనా న్యూ అప్డేట్స్ వస్తే మీకు ఖచ్చితంగా నేను ఒక వీడియో ద్వారా ఖచ్చితంగా నేను మీకు తెలియజేస్తాను నేను.